పరమ భక్త వత్సలుడు సుగుణ పారావారుండా జన్మమనగుడి కలి బాధలు దీర్చువాడనుచునే హృదంబుజమున జూచుచుండగ హరి. కలి బాధలు తీరుతాయండి. ఎలా తీరుతాయి? దుష్ట శిక్షణ శిష్ట రక్షణ జరగకుండాను. మరి దుష్ట శిక్షణ శిష్ట రక్షణ చేయాల్సిన న్యాయస్థానాలేమో ఆ పని చేయటం మానేసి దుష్ట రక్షణ శిష్ట శిక్షణ చేస్తున్నాయి. ఎన్ని భూములు మీరు ఆక్రమించుకున్నా పర్వాలేదు, గోవులను కోసినా పర్వాలేదు, మర్డర్లు చేసినా పర్వాలేదు, మానభంగాలు చేసినా పర్వాలేదు, మేము రక్షిస్తాం అనే స్థితిలో న్యాయస్థానాలు వ్యవహరిస్తున్నాయి. మరి తప్పు చేసిన ఈ న్యాయమూర్తుల్ని 197 CrPC article 124 sub clause 4 ప్రకారంగా తొలగించాల్సినటువంటి మన రాజకీయ నాయకులేమో వారు ఆ పని చేయట్లేదు. భారత ప్రధానమంత్రి గారే 2015లో అనుకుంటాను NJAC అనే మంచి చట్టాన్ని తీసుకొచ్చారండి. దాన్ని సుప్రీంకోర్టు కొట్టి అవతల పడేసింది. 5 సభ్యులతో కూడిన రాజ్యాంగ ధర్మాసనం ఏర్పాటు చేసి నలుగురు మాత్రం ఆ బిల్లుకు వ్యతిరేకంగా తీర్పిచ్చి కొట్టి అవతల పడేశారు. ఆ నలుగురు న్యాయమూర్తుల మీద ఆర్టికల్ 124 సబ్ క్లాస్ 4 ప్రయోగించి ప్రధానమంత్రి గారే వారిని తొలగించకపోతే సామాన్యులు సుప్రీంకోర్టుకో హైకోర్టుకో కింద కోర్టుకో వెళ్ళి వాళ్ళ ప్రాపర్టీలు వాళ్ళ ఆస్తుల విషయంలోనూ లేకపోతే ఇంకా ఇతర అన్యాయాలు జరిగిన వాటిల్లోనూ కోర్టుల చుట్టూ తిరుగుతూ ఎంత బాధపడుతున్నారో ఆ రాజకీయ నాయకులకి ఎందుకండి అయ్యా? వీరు అరెస్ట్ అయినా వారు అరెస్ట్ అయినా కొన్ని వందల కోట్లు ఖర్చు పెట్టి మంచి మంచి న్యాయవాదులను పెట్టుకుని బయటికి వచ్చేటువంటి శక్తి వారికి ఉంది. మరి సామాన్యుల పరిస్థితి ఏమిటి? అన్యాక్రాంతం అయిపోయిన దేవాలయాలు భూములు వెనక్కి తీసుకోవాలన్నా, గో సంరక్షణ జరగాలన్నా, అన్నిటిని మించి దుష్ట శిక్షణ శిష్ట రక్షణ జరగాలన్నా ఒక ప్రత్యేక వ్యవస్థ అవసరం. ఆ వ్యవస్థే ramarajyam కావాలి. భగవద్గీతలో 4వ అధ్యాయంలో 7, 8 శ్లోకాల ప్రకారంగా, 18వ అధ్యాయంలో 17 మరియు 43 శ్లోకాల ప్రకారంగా రామరాజ్యాన్ని మనమే ఏర్పాటు చేసుకుని పరాక్రమ ధైర్యముల శాంత మానసము కలవారితో శౌర్యం తేజో ధృతిర్దాక్ష్యం విద్యే చాప్య పలాయనం దానమీశ్వర భావచ్చక్షాత్రం కర్మ స్వభావజం అనే లక్షణాలు కలిగిన వారితో చక్కటి సైన్యాన్ని ఏర్పాటు చేసుకుని ప్రతి జిల్లాకి, ప్రతి నియోజకవర్గానికి, ప్రతి మండలానికి, ప్రతి గ్రామాలకి ఒక్కొక్క పాలకుణ్ణి అక్కడుండేటువంటి రామాలయాలు, శివాలయాలు, శివాది షణ్మతముల ఆలయములు సాక్షిగా ఒక్కొక్క పాలకుణ్ణి వారంలో 3-4 గంటల సమయం కేటాయించేటువంటి వ్యక్తిని పాలకులుగా మనం పెట్టుకుని, పూర్తి సమయం కేటాయించగలిగే వ్యక్తుల్ని సైన్యంగా పెట్టుకుని వారికి ఏదో తృణమో పనమో జీతభత్యాలు ఇస్తూ ఆ సైన్యాన్ని మనం ఏర్పాటు చేసుకుని ఏ పోలీస్ స్టేషన్లో అయినా 154 సిఆర్పిసిని 155గా మార్చిన, 155ని 154గా మార్చిన, 173 సిఆర్పిసిని కళ్ళు మూసుకుని కళ్ళెం లేని అధికారాలతో తప్పుడు ఛార్జెస్ ఫ్రేమ్ చేయడం కోసం ప్రయోగించిన, 340 CrPC read with 195(1)(b) అమలు చేయడం కోసం ప్రత్యేకంగా మనం న్యాయ నిపుణుల్ని ప్రతి జిల్లాకి ఏర్పాటు చేసుకుని, ప్రతి జిల్లాలో సైన్యాన్ని ఏర్పాటు చేసుకుని రామరాజ్యం స్థాపించుకోవాలి. దుష్ట శిక్షణ శిష్ట రక్షణ కోసం మనకి ఇదే సరైన మార్గం అంటే అప్పుడు కూడా ఎంతమంది సైన్యాన్ని ఏర్పాటు చేసుకున్నా మనం కత్తులు బల్యాలు పట్టుకెళ్ళి పొడిసేయమనుకోండి, ఒక పోలీస్ స్టేషన్లోనో లేకపోతే న్యాయస్థానాల్లోనూ వారి పని వారు చెయ్యకపోతే వారి మీద 43 సిఆర్పిసి ప్రయోగించి వారి కోర్టుల్లో వారిని నిర్బంధించడం కోసం ఒక సైన్యం కావాలి. ఆర్టికల్ 361లో ఇప్పటికే కొన ఊపిరితో కొట్టిమిట్టాడుతున్న రాజప్రముఖ అనేటువంటి అస్త్రాన్ని నిద్ర లేపడం కోసం ఒక ప్రత్యేక వ్యవస్థ అవసరం. ఆ వ్యవస్థ పేరే రామరాజ్యం. ఆ రామరాజ్యం అవసరం. దుష్ట శిక్షణ శిష్ట రక్షణ కోసం రామరాజ్య స్థాపన అవసరం అని భావించిన వారందరూ www.ramarajyam.netలో అయ్యా రామరాజ్యం సిటిజన్షిప్ అనేటువంటి బటన్ ఆప్షన్గా తీసుకుని మీ వివరాలు నమోదు చేసుకుని కనీస రుసుము 100 రూపాయలు చెల్లించి, అది మీ శక్తి మేరకు చెల్లించవచ్చు అనుకోండి, చెల్లించి రామరాజ్యంలో పౌరసత్వం తీసుకోవచ్చు. 100 రూపాయలు చెల్లించిన తర్వాత పేమెంట్ సక్సెస్ఫుల్ అని వచ్చిన తర్వాత ఒక 10 సెకండ్లు మనం ఓపిక పడితే వేరే పేజ్ వస్తుందండి. ఆ పేజ్లో మీ వివరాలన్నీ కూడా పూర్తిగా నింపి మీరు సబ్మిట్ కొట్టిన మరుక్షణం ఒక 10 సెకండ్ల లోపే మీరు ఇచ్చిన ఈమెయిల్ ఐడికి రామరాజ్యం పౌరసత్వం ఐడి కార్డు తమరకు వస్తుందండి అయ్యా. ఇది దుష్ట శిక్షణ శిష్ట రక్షణ కోసం రామరాజ్య స్థాపన అవసరం అని భావించిన వాళ్ళు మాత్రమే రామరాజ్యంలో పౌరసత్వం తీసుకోవచ్చండి. లేదు మా ముఖ్యమంత్రులు మా ప్రధానమంత్రులు దుష్ట శిక్షణ శిష్ట రక్షణ చేస్తారు అని మీరు గట్టిగా నమ్మితే కూడా రామరాజ్యం యొక్క అవసరం లేదు. కానీ గత 75 సంవత్సరాల్లో ఏ ముఖ్యమంత్రి అయినా ఏ ప్రధానమంత్రి అయినా తప్పుడు తీర్పిచ్చిన న్యాయమూర్తుల మీద 197 సిఆర్పిసి కానీ ఆర్టికల్ 124 సబ్ క్లాస్ 4 కానీ ప్రయోగించారా? లేదే. మరి సామాన్యుల పరిస్థితి ఏమిటండి? ఏ మర్డర్ చేసినా, మానభంగం చేసినా, కబ్జాలు చేసినా, దొంగతనాలు ఎన్ని నేరాలు చేసినా మాకు శిక్ష పడుతుంది అనే భయం నేరస్తుల్లో లేనప్పుడు ఇంక నేరస్తులు నేరాలు చేయటం ఎలా మాంతారండి అయ్యా? శిష్టులకు రక్షణ ఎలా జరుగుతుంది? ఇది భరతవంశీయులు సజీవంగా ఉన్న భూమి అంటారు. భరత్ పరీక్షిత్ విష్ణువర్ధన మహారాజ వంశ అనేటువంటి ధనంజయ గోత్ర క్షత్రియ ప్రవర సజీవంగా ఉన్న భూమి అయితే, ఇక్ష్వాకసి విముచుకుంద మహారాజ వంశ అనేటువంటి కౌండిన్య వశిష్ఠ కాశ్యప గోత్ర క్షత్రియ ప్రవర్లు సజీవంగా ఉన్న ఈ భూమి అయితే, దుష్ట శిక్షణ శిష్ట రక్షణ కోసం మన స్వామి వివేకానంద కోరుకున్న పరాక్రమ ధైర్యములు శాంత మానసము కలిగిన వారు ఒక్కొక్క జిల్లాకు ఒక 100 మంది మనకు దొరకరండి. ఆ లక్షణాలన్నీ మాకు కూడా ఉన్నాయి. దుష్ట శిక్షణ శిష్ట రక్షణ కోసం మేము కూడా సమయం కేటాయిస్తాం అయ్యా, కలిసికట్టుగా నడుస్తాం, ప్రాణం తీయటానికైనా ఇవ్వటానికైనా మేము కూడా సిద్ధం అనుకునే వారందరూ కూడా రామరాజ్యంలో సైన్యం కింద చేరొచ్చండి. ప్రతి జిల్లాలో ఏ పౌరసత్వం ద్వారా కానీ డొనేషన్ ద్వారా కానీ వచ్చేటువంటి ఏవైతే సొమ్ము ఉందో ఆ సొమ్ముని ఈ చేరిన సైన్యానికి జీతం కింద ఇస్తారండి అయ్యా. మరి వాళ్ళకు కూడా జీతభత్యాలు కావాలి కదా, వాళ్ళకు కూడా కుటుంబాలు ఉంటాయి కదండి అయ్యా. కాబట్టి ఇది అవసరం అని భావించిన వారందరూ రామరాజ్యంలో చేరొచ్చండి అయ్యా. రామరాజ్యం యొక్క ప్రధాన లక్ష్యం దుష్ట శిక్షణ శిష్ట రక్షణ. ఏ న్యాయస్థానాలైతే దుష్ట శిక్షణ శిష్ట రక్షణ మానేసి కళ్యం లేని అధికారాలతో మేము వ్యవహరిస్తామంటూ తప్పుడు తీర్పులు ఇస్తూ తప్పుడు కేసులు పెట్టిన వాళ్ళ మీద 340 CrPC read with 195 1B అమలు చేయకుండా విర్రవీగుతున్నారో వాళ్ళ మీద 197 CrPC, 43 CrPC, article 361లో రాజ ప్రముఖాస్త్రాన్ని ప్రయోగించి దుష్ట శిక్షణ శిష్ట రక్షణ చేయాల్సిన అవసరం ఉంది అని భావించిన వాళ్ళందరూ భగవద్గీతలో 18వ అధ్యాయంలో 17వ శ్లోకం ప్రకారంగా యస్య నాహంకృతో భావో బుద్ధిర్యస్య నలిప్యతే హత్వాపి సహిమాన్ లోకాన్నహంతి ననిబధ్యతే అనేటువంటి శక్తివంతమైన ఆయుధాన్ని మనం ఉపయోగిద్దాం అని భావించే వాళ్ళందరూ కూడా www.ramarajyam.net ద్వారా పౌరసత్వం తీసుకుని ప్రతి జిల్లాలోనూ రామరాజ్యానికి పాలకులు ఏర్పడి ఉన్నారండి. ఇదే వెబ్సైట్లో ఈ www.ramarajyam.net అనే వెబ్సైట్లో ఆ పాలకుల వివరాలన్నీ అందుబాటులో ఉన్నాయండి అయ్యా. ఇంకా నా వివరాలు కావాలితే veera raghava reddy, గోత్రం మహిపాల, ఇంటి పేరు కొవ్వూరి, వర్ణం శూద్ర, ప్రవర కాశ్యప, వంశం ఇక్ష్వాకు, ధ్వజం గరుడ, వివాద వికృత గాంధారం అనే గరుడ ధ్వజం, శంఖం పాంచజన్యం, అది నత్తగుల్ల కాదండి అయ్యా, పంచమ ప్రకృతి స్వరం అనే పాంచజన్యం. Phone number 7660092451, 9000182484. అయ్యా ఇది నా వివరాలు. ఇంకా ప్రతి జిల్లాలోనూ పాలకుల వివరాలు కావాలంటే ఇప్పుడు చెప్పిన వెబ్సైట్లో ఉన్నాయి కాబట్టి పాలకుల వివరాలు కూడా తమరు వాళ్ళ ఫోన్ నెంబర్స్ కూడా తీసుకుని వారితో కమ్యూనికేట్ అయ్యి సమయం కేటాయించి సైన్యంగా చేరతా అన్నవారు వారి దగ్గర మీ పేర్లు నమోదు చేసుకోవచ్చు. పౌరసత్వం తీసుకున్నవారు 10 మందికి చెప్పవచ్చు. మరీ ముఖ్యంగా దుష్ట శిక్షణ శిష్ట రక్షణ కోసం ఈ వీడియోని మీ ఊర్లో మీ పరిసర ప్రాంతాల్లో ఉండే శివాది షణ్మతముల సాంప్రదాయము కలిగిన అర్చక పురోహితులకు ఈ వీడియోని ఈ 4 మాటల్ని చేరవేయగోరి veera raghava reddy మనవెండయ్యా. నమస్కారం.